కార్తీకపురాణము ఐదవ అధ్యాయము. వన సమారాధన మహాత్యము. వశిష్ఠుడు జనక మహారాజుతో వనభోజన వైశిష్ట్యాన్ని వివరిస్తాను, సావధాన చిత్తుడివై విను అన్నాడు. ఓ రాజేంద్ర, కార్తీక మాస గొప్పదనాన్ని ఎంతని వర్ణించగలను? ఈ మాసములో భగవద్గీతను చదవడం వలన కలిగే పుణ్యము ఇంత అని వర్ణించి చెప్పడానికి అలవి కానిది. అంతా కాకపోయినా ఒక్క శ్లోకాన్ని చదివినా వారి అదృష్టాన్ని నేను వర్ణించలేను. ఆ విధంగా గీతను చదివిన వారు శ్రీమన్నారాయణుని కృపకు పాత్రులై తరిస్తారనడంలో ఎంత మాత్రమూ సందేహమే లేదు. అలా చదివిన వారి యొక్క పూర్వజన్మల పాపాలన్నీ నశిస్తాయి. ఈ మాసంలో వనభోజనానికి అత్యంత ప్రాధాన్యం ఉంది. వనభోజనం వలన విష్ణులోకం లభిస్తుంది. నిత్య నైమిత్తిక కర్మలలో కానీ భోజన కాలంలో కానీ భ్రష్టులు, శూద్రులు, సూతకము కలవారిని చూడడము, మాట్లాడడము, తాకడము వలన కలిగే సమస్త దోషాలు తొలగిపోతాయి. చెట్లు, తీగలు, మొక్కలు గల వనంలో ఉసిరి చెట్టు మొదట్లో సాలగ్రామాన్ని పెట్టి విష్ణువును ప్రార్థించి శాస్త్ర ప్రకారంగా దక్షిణ తాంబూలాలను ఇచ్చి పూర్ణకుంభాన్ని నివేదనం చేసి బంధుమిత్ర సపరివార స్నేహితులతో కలిసి పంక్తి భోజనం చేసేవారికి జన్మధన్యమే. వన సమారాధనలో భోజనం చేసిన వారిని సమస్త పాపాల నుండి విముక్తులను చేసి దివ్యత్వాన్ని ప్రసాదిస్తుంది. పూర్వం ఒక బ్రాహ్మణుడు కుమారుడు దూరాచార సంపన్నుడై నందువలన తండ్రిచే శపించబడ్డాడు. అయినా కార్తీక మహత్యాన్ని వినడం వలన పవిత్రుడై తరించాడు అన్నాడు. వశిష్ఠుడు జనకుడితో, జనకుడు మునిశ్రేష్ఠ, ఆ బ్రాహ్మణ బాలుడు ఎవడు? అతడు చేసిన దురాచారాలు ఏమిటి? తండ్రి అతడిని ఏమని శపించాడు? ఆ బాలుడు శాప విముక్తికి ఏ విధంగా పొందాడు? వీటన్నిటికీ వివరంగా చెప్పండి అని ప్రార్థించాడు వశిష్ఠ మహర్షి. పూర్వం కావేరీ నదీ తీరంలో దేవశర్మ అనే పేరుగల బ్రాహ్మణోత్తముడు ఉండేవాడు. అతడు దేవతారాధనలోనూ ధార్మిక కార్యక్రమాలలోనూ శ్రద్ధాభక్తులు కలిగిన సదాచార సంపన్నుడు. అతడికి దేవదత్తుడు అని పేరుగల పరమ దురాచార సంపన్నుడైన కొడుకు ఉండేవాడు. ఆ దేవదత్తుడు తానే విజ్ఞానవేత్తని వే విర్రవీగుతూ గర్వపడుతూ తండ్రి చేసే పనులను అన్నింటినీ తిరస్కార భావంతో హేళన చేస్తూ ఉండేవాడు. ఏదో ఒక విధంగా కుమారుని సన్మార్గంలో ప్రయాణింపజేయాలని ఆ పండితోత్తముడు ఎంతగా ఆరాటపడినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ పండితపుత్రుడు తండ్రికి లొంగలేదు. ఒకరోజు తండ్రి కుమారుని పిలిచి, నాయనా, రాను రాను నీ ఆగడాలు శృతిమించిపోతున్నాయి. ఎవరు ఏ పని చేసినా వారిని వారు చేసిన పనులను విమర్శిస్తూ ఉన్నావు. అందరితోనూ తగాదా పడుతున్నావు. మనది ఎంతటి సదాచార సదాచార కుటుంబం, పూజలు పురస్కారాలతో పునీతమైన కుటుంబం. మన ఇంటికి వచ్చిన వారికి సమాదరించడం మన ధర్మం. ఇవన్నీ చేయకపోగా అవధులు తప్పి పాపపు పనులు చేస్తూ ఉన్నావు. రాను రాను పతనమైపోతున్నావు. ఇక మీదనైనా వివేకవంతుడివై సన్మార్గంలో పయనిస్తూ భక్తి తత్పరతతో వెలుగుతూ ఉండు, కుటుంబ గౌరవాన్ని నిలబెట్టు అంటూ మందలించాడు.
తండ్రి మందలింపు విన్న కుమారుడు తండ్రి తండ్రి ఎంత వెటకారంగా తండ్రిని ఎంతో వెటకారంగా చూశాడు. మీరు లేనిపోని పనికిరాని ప్రయాసాలతో అయినా వారిని కాని అయిన వారిని కాని వారిని నమ్ముకుంటూ ఉన్నారు. భక్తి ఉత్సవాలు, సంతర్పణలు అంటూ అనవసరమైన ఖర్చులు చేస్తూ ఉన్నారు. మీకు ఇహలోకంలోనూ సుఖభోగాలు, చెలిమి చెలిమి కలిమలు, స్వేచ్ఛా విహారాలు ఏమి తెలుస్తాయి ఏమి తెలుస్తాయి ఏమి తెలుస్తాయి ఎలా తెలుస్తాయి అంటూ ఎకసెకలాడాడు. నాయనా, నువ్వు నన్ను ఏమన్నా పర్వాలేదు, సహిస్తాను. పది మందిలో మంచి పేరు తెచ్చుకుని పనులు చేయి. పూజలు పునస్కారాలు పరజీవనాన్ని కాపాడుతాయి. ఇది పరమ పవిత్రమైన కార్తీక మాసము. ఈ మాసంలో చేసే స్నాన సంధ్యలు, దీపారాధనలు, సమారాధనలు, సంతర్పణలు సమస్త పాపాలను పారద్రోలుతాయి, ఉత్తమ గతులను కలిగిస్తాయి. కనీసం ఈ నెల రోజులైనా నీతి నియమాలను పాటిస్తూ ధర్మకార్యాలతో కాలాన్ని గడుపు అని ప్రబోధన చేశాడు తండ్రి. నాన్న, నువ్వు ఎంతటి అమాయకుడివి! నెలలు నెలలు కొన్ని మంచివి కొన్ని చెడ్డవి అనుకోవడం ఏమిటి? గుళ్ళో దీపాలు వెలిగిస్తే పుణ్యం వస్తుందేమో కానీ అవే దీపాలు ఇంట్లో వెలిగించుకుంటే వెలుతురు వస్తుంది. ఇంటి నిండా వనభోజనాల పేరుతో అయిన వాళ్ళకి కాని వాళ్ళకి పెట్టడం కన్నా పెట్టడం కన్నా మన చుట్టాలకి, బంధువులకి, మిత్రులకు కనుక వండి వడ్డిస్తే వాళ్ళు తృప్తి పడతారు. అప్పుడు వాళ్ళు మనకి ఇంత పెడతారు, మన పట్ల మంచి మనసుతో ఉంటారు అంటూ అనేక విధాలుగా తండ్రిని దుర్ దుర్భాషలాడాడు. కుమారుని మాటలు విన్న తండ్రికి మిక్కిలి కోపం వచ్చింది. కుమారునితో, ఓరి మూర్ఖుడా, నేను చెప్పే మాటలు వినడము ఆచరించడము లేకపోగా నన్నే ఎగతాళి చేస్తున్నావు. నువ్వు ఇకపై మానవునిగా ఉండడానికి పనికిరావు కనుక మూషిక మూషికానివై ఏ చెట్టు తొర్రల్లోనో కాలం గడుపుతూ బ్రతుకు అని శపించాడు. తండ్రి శాపవాక్కులు విన్న దేవదత్తుడు భయంతో వణికిపోతూ తండ్రి పాదాల మీద పడిపోయాడు. నా అవివేకానికి ఇంతటి కఠిన శిక్ష విధించావేమిటి? నా నన్ను కనికరించు, నాకు శాప విమోచనాన్ని అనుగ్రహించు అంటూ తండ్రి కాళ్ళ వేళ్ళ పడ్డాడు. కుమారా, నా శాపానికి తిరుగులేదు. తప్పక నువ్వు అనుభవించి తీరాల్సిందే. ఇప్పటికైనా పశ్చాత్తాప పడుతున్నావు కనుక శాప విమోచనం సమయం చెబుతాను. ఎప్పుడు నువ్వు కార్తీక మాస మహత్యాన్ని వింటావో ఆనాడే ఆనాడే నీకు శాప విమోచనం అవుతుంది అని చెప్పాడు. శాప విమోచనం విషయం విన్న వెంటనే దేవదత్తుడు ఎలుకగా మారిపోయి కావేరి నదీ తీరాన గల గజారణ్యంలో ఒక మర్రి చెట్టు తొర్రలో నివసిస్తూ ఉన్నాడు. కొంతకాలం గడిచినాక విశ్వామిత్ర మహర్షి శిష్య సమేతుడై వనభోజనం కారణంగా గజారణ్యానికి వచ్చాడు. కార్తీక మాస స్నానం చేసి చెట్టు కింద శ్రీమన్నారాయణుని ఆరాధించి తన తన శిష్యులకు కార్తీక పురాణాన్ని వినిపిస్తూ ఉన్నారు. ఆ సమయంలో ఆ చెట్టు తొర్రలోనూ ఉన్న ఎలుక బయటకు వచ్చి పూజా ద్రవ్యాల కోసం ఎదురు చూస్తోంది. ఆ దారిలో పోతున్న కిరాతకుడు విశ్వామిత్రుని అతని శిష్యగణాలన్నీ చూసి ఎవరో దారిని పోయే బాటసారులే అనుకుని వారి వద్ద ఉన్న ధనాన్ని అపహరించాలనే కోరికతో వాళ్ళ దగ్గరకు వచ్చాడు.
కానీ మహర్షిని, అతడి శిష్యులను చూసిన తర్వాత ఆ కిరాతకుడికి మనసే మారిపోయింది. సంస్కారవంతుడై మహర్షికి నమస్కరించాడు. విశ్వామిత్రునితో, మీరు ఎవరు? మిమ్మల్ని చూడగానే నాలోని క్రూరత్వం తొలగిపోయింది, ఆనందం కలుగుతుంది. మీరు ఏ దేవుడినో ఆరాధిస్తున్నారో చెప్పి నన్ను కూడా కృతార్థుని చేయమని ప్రార్థించాడు. నేను విశ్వామిత్రుడిని, వీళ్ళంతా నా శిష్యులు. ఇది కార్తీక మాసం. ఈ నెలలో చేసే పనులన్నీ పుణ్యప్రదాలవుతాయి. నదిలో స్నానం చేసి విష్ణుమూర్తిని ఆరాధించి వనభోజనం చేసే వాళ్ళకి పుణ్యగతులు కలుగుతాయి. ఆ కారణంగానే నీకు కూడా జ్ఞానోదయం అయ్యింది. కనుక నువ్వు ఈ కార్తీక వ్రతాన్ని ఆచరించు, దానితో జీవన్ముక్తుడివి అవుతావు అని విశ్వామిత్రుడు చెప్పాడు. విశ్వామిత్రుడు ద్వారా కార్తీక పురాణాన్ని, వనభోజన విధానాన్ని విన్నాడు దేవదత్తుడు. వెంటనే ఎలుకగా ఎలుకగా ఉన్న దేవదత్తుడు బ్రాహ్మణ బాలునిగా మారిపోయాడు. విశ్వామిత్ర మహర్షికి నమస్కరించి ఆయన అనుమతిని తీసుకుని తన తండ్రి దగ్గరకు వెళ్ళాడు. ఆ కిరాతకుడు కూడా విశ్వామిత్రుని ఆదేశంతో కార్తీక పూజాధికాలను చేసి ముక్తిని పొందాడు. అన్నం పరబ్రహ్మ స్వరూపం కనుక అన్నాన్ని నిందించకూడదు, అన్నం పెట్టేవారిని నిందించకూడదు అని తెలియజేస్తుంది ఈ కథ. ఐదవ రోజు పారాయణం సమాప్తం.